రాక రాక మా మరదలు ఇంటికి వచ్చిందండోయ్. వచ్చిందైతే సైలెంట్గా ఉండదు కదా. బావా నీకు ఏదైనా వంటకం స్పెషల్గా చేసిస్తా అన్నది. మీ అక్కకే సాతన కాదు, నువ్వేం చేస్తావు అని అన్న. బావా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికే మంచూరియా చేస్తా బావా, నువ్వైతే తిని పెట్టు అని చెప్పి. పెద్ద పెద్ద ఎక్స్పర్ట్లైనా మేమే చేయలేకపోతున్నావు, నువ్వు మంచూరియా చేస్తావా? సరే చూద్దాం. లేదు బావా అక్క కూడా తిని పెడుతుంది, కరెక్ట్గా రాకపోతే నా పేరు మార్చుకుంటా బావా అని చెప్పింది. మరి మా మరదలు వంటను వంట చేసిందా పెంట చేసిందా చూడాలి కదా మరి. స్కిప్ చేయకుండా చూసేసేయండి మరి మొత్తం వీడియో. మరదలు మరి స్టార్ట్ చేసావా ఏటి? ఓకే, క్యాబేజ్ అయితే తీసుకున్నావు. ఓకే, ఎక్స్పర్ట్ లాగా వస్తున్నావా నువ్వు? ఎక్స్పర్ట్ లాగా వస్తున్నావా ఏంటి మరదలు? ఈ మధ్య ఫాస్ట్ ఫుడ్లో ఏమన్నా పనిచేసావా ఏంటి? అటనే చేస్తున్నట్టుంది, సూపర్గా వస్తున్నావుగా. సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా చేస్తారో అదే విధంగా చిన్న చిన్న పీసుల్లాగా చేస్తున్నావు కదా. నాకు అర్థమైంది, ఏదో పార్ట్ టైం జాబ్ చేస్తున్నట్టున్నావు కదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో. ఓకే ఓకే, అర్థమవుతుంది అర్థమవుతుంది. ఏ లేదంటావా? మరి ఎలా తెలుసు ఇదంతా? యూట్యూబ్ మహిమ అంటావా? సరే సరే, ఓకే. క్యాబేజ్ అయితే కోసేసుకున్నావు చిన్న చిన్నగా. తర్వాత క్యారెట్ తీసుకున్నావు. క్యారెట్ను మెల్లగా కోయి, చేతికైతే కోస్తుంది మరే. చిన్న చిన్న పీసుల్లాగా యూజరం కోసేసుకున్నావా? సరే ఓకే. అగో పచ్చిమిర్చి ఎందుకు? పచ్చిమిర్చి కూడా ఒక 4 తీసేసుకొని వాటిని కూడా రింగుల్లాగా. అర్థమవుతుంది అర్థమవుతుంది, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా చేస్తారో అదే విధంగా చేస్తున్నట్టున్నావు కదా. అర్థమవుతుంది అర్థమవుతుంది. ఓకే ఓకే. అగో ఆనియన్ ఎందుకు? ఆనియన్ కూడా వేస్తారా? అవునా, సరే ఓకే ఓకే. మరదలు నువ్వైతే సూపరు, ఎట్లా అంటే ఎక్స్పర్ట్ చేసినట్టే చేస్తున్నావు కదా. సరే ఆనియన్ అయిపోయింది. తర్వాత అల్లం చిన్న ముక్క తీసుకొని అవి కూడా చిన్న చిన్న పీసుల్లాగా వేసుకున్నావు. ఏంటి మరదలు ఇలా చేస్తావు అనుకోలే నువ్వు, ఇంత ఎక్స్పర్ట్ లాగా అంత ఫాస్ట్గా కోసేస్తున్నావు అంత. తర్వాత వెల్లిపాయలు అవి కూడా చిన్న చిన్న పీసుల్లాగా చేసేసుకున్నావు. మీ అక్క కంటే బాగానే చేస్తున్నావు మరి. కరెక్ట్ చేస్తావా లేకపోతే కడుపు నొప్పి లేస్తుందా? మంచిగా చేస్తా అంటావా? సరే సరే ఓకే. ఇంతకుముందు కోసిన క్యాబేజ్ అయితే వేసేసుకున్నావు, తర్వాత క్యారెట్ కూడా వేసేసుకున్నావు అంటావు. ఏంటి మరదలు బాగానే చేస్తున్నావు అయితే. మా తమ్ముడు మంచోడే, అదృష్టవంతుడే, మంచి మంచి వంటలు చేస్తున్నావు అంటే. ఏంటి ఒక్కటే వచ్చా? అది కూడా యూట్యూబ్లో చూసినావా? మరి ఫెయిల్ అయితే చేయకు. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక కప్ప, తర్వాత మైదా పిండి ఇంకో కప్పు. ఏంది ఇవన్నీ నీకు ఆ యూట్యూబ్లో చూస్తే నేర్చుకున్నావా? మరి ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా లేకపోతే నా మీదనే ప్రయోగం చేస్తున్నావా? నా మీద ప్రయోగం చేస్తే చెప్పు ఫస్ట్, టాబ్లెట్స్ అవి ఇవి తెచ్చుకుంటా. తర్వాత కొంచెం ధనియాల పొడి, తర్వాత టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకున్నావా? ఓకే ఓకే మరదలు సూపర్ పో.
అవును కానీ నా మీద ప్రయోగం చేస్తున్నా ఏంటో చెప్పు మరి. తెల్లారి మరి గోలన్న ఓ సూదన్న వేసుకోవడానికి అయితే రెడీగా ఉంటా. తర్వాత ఫుడ్ కలరా? ఫుడ్ కలర్ ఎందుకు? ఓహోహో, కొంచెం కలరింగ్ రావడానికా? మంచూరియా కలరింగ్ రావడానికి. ఓకే ఓకే, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కూడా కొంచెం కొంచెం కలుపుతారు కదా మంచిగా ఎర్రగా కనబడడానికి. ఓకే, నువ్వు దూరం కలుపుతున్నావు అంటే వాళ్ళలాగానే చేస్తున్నావు. ఏమో మరి నాకు అర్థమవుతుంది, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పార్ట్ టైం జాబ్ చేసి ఉంటావు, లేదా హోటల్ మేనేజ్మెంట్ నేర్చుకున్నావా? ఏది నేర్చుకోలేదా? మరి ఎట్లా? మీ అక్కకైతే సగమే వచ్చు, ఏమన్నా ఏమంటే ఓ తుత్తుత్తురు అంటది, సగం చేస్తుంది, నువ్వురా నువ్వురా చక్కగా చెయ్యి అని నన్ను అంటది. ఓకే, అంత గట్టిగా వీసేసుకున్నావు మంచిగా కరెక్ట్, అందులో ఉన్న రసం అంతా వాటర్తో అంతా కరెక్ట్గా కలిపేసుకున్నావు, ఆ చిన్న చిన్న బాల్స్ చేసుకున్నావు. అయినా ఇందులో వాటర్ పోసుకోలే కదా? ఓహో, వాటర్ లేకుండా అందులో నుండే వస్తుందా? సరే ఓకే మరదలు. తర్వాత ఓ బాండీ పెట్టుకున్నావు. ఓకే మరదలు. తర్వాత ఆయిల్ ఓ బాగా పోయావా? ఆహా, ఓన్లీ డీప్ ఫ్రై వరకే సరిపోద్దా? సరే ఓకే, ఆ ఒక్కొక్క బాల్ను అందులో వేసుకోమంటావు. ఓకే మరదలు, నువ్వు చెప్పిన ప్రకారం చేసేద్దాం. మరి కరెక్ట్ చేస్తావా ఇంకేమన్నా తేడా కొట్టిస్తావా చెప్పు మరి. ఏ కరెక్టే చేస్తా అంటావా? సరే సరే, ఇంకేం వంటకాలు వచ్చు? చాయ్ పెట్టడం వచ్చా? ఇది కూడా వంటకేమన్నా? ఏమో మరదలు, ఇదొకటైతే చేస్తున్నా అంటున్నావు. ఒక చాయ్ పెట్టడం, ఇంకా చల్ల చేయడం, అది కూడా వంటకేమైనా? ఈ మధ్య అంటారు కావచ్చు వంటకం అని. సరే ఓకే, ఇవైతే గోల్డెన్ ఫ్రై కలర్ వరకు వచ్చే వరకు గోలించుకోవాలంటావు, ఫ్రై చేసుకోవాలా. మెల్లగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోమంటావు, ఎందుకంటే లోపల ఉడుకోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం. సరే ఓకే, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చాలాసేపు అయినా కానీ మంచిగా గోలించుకుంటే లోపల ఉన్న క్యాబేజీ అన్నీ మంచిగా మసాలాలో ఉడుకుతుంది. అగో చూసారు కదా, అదే విధంగా ఉడికియాలంటాన్ని. మా మరదలు అయితే బాగా ఎక్స్పర్టే. మా మరదలు ఏం చేస్తుంది ఏం చేయగలదు అని నేను అనుకున్నాను. అరే కరెక్ట్ సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా చేస్తారో మంచూరియా అదే విధంగా క్రిస్పీగా వచ్చింది కదా. అంటే ఇలా కాల్చుకుంటే సరిపోతుంది అంటావు. ఓకే, అవి ఒక బాండిలో తీసేసుకున్నాం. తర్వాత అలా మొత్తం ఉన్న లడ్డూలన్నీ గోలించుకోవాలంటావు. సరే, అవి కూడా చేసేసుకున్నాం. తర్వాత అగో ఏ సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఉన్న పెనమే తీసుకొచ్చుకున్నావు కదా. ఏ ముకుడా, ఇంట్లో ముకుడా. ఓకే, అదైనా ఇదైనా ఒకటే కదా. ఆయిల్ వేసుకున్నావు, తర్వాత ఎల్లిపాయలు వేసుకున్నావు. ఓకే, చిన్నగా వేసుకున్నావు. తర్వాత అల్లం ముక్కలు, ఓకే, ఆనియన్స్, ఓకే, ఇంకా మిర్చి, ఓకే, ఇంత క్యాప్సికమ్ ఇంతకుముందు కట్ చేయాలిగా, తర్వాత కట్ చేసావా? అగో చూసినావా, అట్లా మర్చిపోతారా? ఓకే, ఓ కరివేపాకు, ఇవి కూడా ఇన్ని వేస్తారా? ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కొన్నే వేస్తారు కదా, ఇన్ని వేయడం నేను ఫస్ట్ టైం చూస్తాను. ఓహో, స్పెషల్గా చెప్పావు కదా మరదలు. ఓకే మరదలు, నా కోసం స్పెషల్గా. మీ అక్క అయితే మరి కుళ్ళుకుంటుంది, నువ్వు స్పెషల్గా ఏ వరకు వంటలు రాని మీ అక్క కూడా కుళ్ళుకుంటుంది మరి మెల్లగా. ఓకే, నీకు ఒక్కటే వచ్చి అంటున్నావా? సరే ఓకే. తర్వాత అవన్నీ మంచిగా గోలిన తర్వాత ఓకే, మళ్ళా మసాలా వేసినావు, కొంచెం సాల్ట్ వేసావు. సరిపోతుందా? సరిపోతుందంటావా? ఓకే. అగో ఏంటిది ఇది? Tomato sauce. ఇది కూడా కొంచెం chilli sauce and tomato sauce మిక్సింగా ఇది? ఓహో, చిల్లీ సాసా? ఓహో, ఇంతకుముందు చిల్లీ సాస్ రెండు వచ్చినాయా? ఓ వెనిగర్ ఒక కప్పు వేసుకున్నావు. తర్వాత ఇంకేంటిది అది? ఏదో బ్లాక్ది వేసావు, ఏంటిది అది? ఓ సోయా సాసా? ఓకే ఓకే, అన్ని సాసులు వేసుకున్నావు. ఓ ఈ వీటితోటి ఆ మంచూరియా అంతా సెట్ అవుతుందా? కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది. ఓహోహోహో, వాటర్ పోస్తున్నావా? ఓకే, వాటర్ పోసినా కానీ కొంచెం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కొంచెం థిక్గా కనబడుతుంది, డిఫరెంట్గా కనబడుతుంది. మరి థిక్ కాదా మరదలు? వస్తుందా? వెయిట్ చేయమంటావా? ఓహో, మొత్తం బాయిల్ అవుతుంది. అంతసేపు బాయిల్ చేస్తారా? టేస్ట్ ఉండాలి. అగో ఏదో తెల్లది కలిపావు. ఓ కార్న్ఫ్లోరా? కార్న్ఫ్లోరు నీళ్ళు కలిపి చేస్తే చిక్కగా అవుతుంది అన్నట్టు. ఓ అర్థమైంది అర్థమైంది. మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేయరు కదా. ఓహో, ఇంట్లో చేస్తారా? ఓకే మరదలు, నువ్వు సూపర్. అగో చిక్కగా అయిపోయింది కదా. ఆహా, ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించిన తర్వాత ఈ మసాలా బాల్స్, అదే అండి మంచూరియా బాల్స్ వేసేసుకున్నాం. అబ్బా, same Manchuria same fast food centre లాగానే కనబడుతుంది. చేసావు చేసావు, నాకు అర్థమైంది. వర్క్ వర్క్ చేసావు తెలియకుండా. నెల ఏది హోటల్ మేనేజ్మెంటే నేర్చుకున్నట్టున్నావు. చెప్పట్లేదు కదా మరదలు. ఓహో, తెలిస్తే తిడతారానా? సరే మరదలు, మరి మీ అక్కకైనా చెప్పినావా? ఇంకేమి వంటకాలు గివే వచ్చా? అంతేనా? ఒక్కటే వచ్చా? ఒక్కటే నేర్చుకొని భయపడ్డావా? సరే, సూపర్గా చేసావు మరదలు, సూపర్. నువ్వైతే గ్రేటు. మీ అక్కయ్య ఉన్నది కరెక్ట్గా ఏమంటే ఒక దాంట్లో ఉప్పు వేస్తుంది, ఒక దాంట్లో కారం వేస్తుంది. నా మీద కోపంతో ఏమో. సరే, ఇప్పుడైతే మంచూరియా అయితే రెడీ అయిందంటావు. సరే ఓకే, మరి ఇంకేం చేస్తావు? సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కదా, తీసేసుకో. ఇంకేమన్నా ఉంటే వేసేసేయ్. ఏంటి మరదలు, చూస్తుంటేనే మంచూరియా నోరూరుతుంది కదా. మరదలు మరి ఇంత స్పెషల్గా చేసావు, థమ్స్అప్ గిమ్స్అప్లు లేవా? నేనే తేవాలనా? నువ్వు అతిథి అని చెప్పి నేను తేవాలనా? సరే మరదలు, నీకోసం బీరే తెస్తుంది. అద్దా, ఓన్లీ స్ప్రైటే అంటావా? సరే మరదలు, నీకోసం స్ప్రైటు తెస్తుంది. మీ అక్క కూడా తింటాడట. మరి ఓ ఫస్ట్ నేనే తింటా. చూసారు కదా, అలా నిమ్మకాయ విండేసుకొని అలా ఒక ముక్క తీసుకొని ఆ నోట్లో పెట్టుకుంటే సూపర్గా ఉంది. మా మరదలైతే చాలా కష్టపడి ఏకదం చేసింది. ఒక్కటి నోట్లో పెట్టగానే సూపర్ అనిపించింది. ఇంకోటి కూడా తినాలనిపించింది, తినేస్తున్నాను. మీరు కూడా చేసుకొని తినేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేయండి. మా మరదలు ఇంత కష్టపడి చేసినందుకు మీరు కూడా ఖచ్చితంగా లైక్ చేసేయండి.